పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లు 50% మించకుండా జీవో 46 విడుదల చేసింది ప్రభుత్వం. అందుకు తగ్గట్లుగానే గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఏర్పాట్లు ముమ్మరం చేసింది. 3 దశల్లో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు ఈసీ సిద్ధమవుతోంది. పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్ వద్దంటోన్న బీసీ సంఘాలు చట్టబద్ధంగానే రిజర్వేషన్లు కల్పించాలంటున్నారు. కోర్టు తీర్పు రాకముందు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వద్దన్నారు. బీసీలు అప్రమత్తం కావాలన్నారు R Krishnaiah.
ఒకవైపు కోర్టు జడ్జిమెంట్ రాలేదు, ఒకవైపు కోర్టులో కేసు నడుస్తుంది. రాకముందే నువ్వు తగ్గించి పెట్టవలసిన అవసరం ఏముంది? ఈయన అంటాడు 3,000 కోట్ల బడ్జెట్. నీకు 3,000 కోట్లు ముఖ్యం కాదు, బీసీలను అణిచిపెట్టడమే ముఖ్యం. ఇంతకంటే మంచి మోక రాదు. ఇంకా 4 రోజులైతే, ఒక నెల రోజులైతే కోర్టు జడ్జిమెంట్ వస్తుంది. కోర్టు జడ్జిమెంట్ బీసీలకు అనుకూలంగా వస్తుంది. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా కేసు గెలుస్తుంది.